అంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు మూరేళ్ళు ఒక పిని గందెళ్ళు కింద వేరే సిమ్మల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మద్దలు మారేళ్ళు బ్రహ్మదేవుడా రాసిన రాతపలనా దేశపతి లింగ మా బట్లు బైరవుడా సాలై గంబాల సద్ర మండ రూపం ఏడు గండాల మీద లింగాల మీద పలతది నామరా గుజిలి రూపంబు ఎనకది నామరా ఏక చిత్తారి గొడుగు రే పల్లె చెన్నై తిరుగటిదురుగయ్యా పొగలు సాక్షిగా వద్దు తిరుగనీ ఈ పొంద పూలు గట్లు తిరుగని గన్నెర్లు సది తిరుగని సంపెంగా వేనలు సకల సూత్రాల సామెటి గంగ చిన్నటి గంగ పెద్దటి గంగ పన్నెండు వస్తాల భగరతి గంగా తొమ్మిది హస్తాల్లో దొంగటి గంగగంగ గంగా తేనెకుండలో ఉండేటి తేలెటి గంగ పాలకుండలో ఉండేటి పాతల గంగ సొప్పబెన్లలో ఉండే తెప్పల గంగా గంగ నులింది గడి ఆగలేము శివునికి శివ పూజ నేడు పరమేశ్వన్ చావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండధరి జడల జాలాదిగంగా రోమ శంకరమం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరుక్షాలు చంద్రం నష్ట నక్షత్ర కళ దాస్కొని పద్నాలుగో స్థానం ధరించిన మాంకా మాయాభద్రక్క మేవి దూల మతం పల్లి విధి మంగనాల సకం పేట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడై సుఖం పాటవిది కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల్ మంగళసూత్రం జయించిన గోల్కొండ విజయ్ కుమార్ కిన్నర జయించిన ఆనంది శివ సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన ఎరకలు దేవిచ్చిన బుట్టినా నా బుల కోసం ఈ కర్రవిచ్చిన కైలాసవతి పంబలోని పంబాల చూడు నా బయలవాన్ని బ్యాగర్ల కట్ట నా శాఖ సదరస బండా నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవాణి బర్షనా కమ్మరింటిది కొలిమినే బొంగరాన్న సరసమైన వాటాన్న బాలున్ బొంగరాన్న బొంగరం దాన్ని పడ్గంటన మాదిగింటి గూటానా పెద్దల నాటి పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లెలమ అంటే ఏడుగులమ్మనంటే లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మనంటి అనలక రూపంబు నల్లబోషనంటే గడల మనంటి సూదులమ్మనంట కానక్క అలా కట్ట వేసినట్టు నా చిన్ని తమ్ముడు పినుగుల మల ఎడుగు రక జల్లనము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకున్న పేద గ్రామానికి ఏమి విచారు జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ దేవతలందరినీ అయితే తలుచుకున్న తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ క్రాంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావు అని ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి శాఖలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాలబాలికలందన్నా సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్ళతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు రబాలకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా ప్రబాలకు నేను చెప్తూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరవసించాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా కావల చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షల కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కట్టి ఎందుకు తల్లి గాదిస్తావు ఆ విధంగా గాదించకుండా నువ్వు చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి పసిగిడ్డలు చిన్న కిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా అందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి నాకు బండి కాకున్నా కానీ గోరు మంతమైనంత నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే కానీ గోరు మందమంతా కూడా నాకు నాకు చింతగా అవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని అరగించినా గాని నా కడుపులో పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బండగిరి అంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరు అందమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా నాలుకాల కాల పెద్ద జీవం కానీ చిన్నది మాత్రమైనా చూపించలే రావాలక్క ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లారికి నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదరా బాలక అమ్మాని ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదట ఒక ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడుపులు పెట్టి కాపాడకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం కొంచెం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదేవిధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కృమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చంకేయడం ఇది ఎంతవరకు సగమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని ఓడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు నా ఏ చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోషపెట్టడంగా సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగా నేను అందుకుంటున్నానే కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతురో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నింది లేదు లేదు తల్లి ఏనాటికి జరగను కొలది నీ ఆశీర్వాద గొలగ లేకపోతే ఎంతటి వాడా పూజలు పునస్కారాలు నీకు ఆనందపడేటువంటి చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కొల్చే వారే కాదు నా అలంకరణ వాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తక్కకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ కొద్దలు నగర కొద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా కొత్త జన సంతో ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకు ఏదికొక్కసారేగా అంద బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు నాకు వారి అందరి నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలు పొలినట్టే నా ముని వల్లతోటి నాది తల్లి నా గ్రామ ప్రజలందరే గాను నందుకోలిచేవారు నా కొల్లారే నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారంకుండా ఏటికొక్కసారే కాదు అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ పడతా నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఈ ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలున్నారు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి విధరంగా రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళి నిన్ను ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం కట్టి ఒక చెంగుడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నా తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ అక్కల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తక్కువ తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టే సరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపే నేను మాత్రం ఊరుకోను బాలకం కొల్లారి కొల్లారి కాదు గ్రామం మొత్తం చంచారం అయ్యో అంతటి వద్దు తల్లి చేయడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది అయినంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందాన్ని అందుకు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని గాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి